నమస్తే అండి, welcome to S S V channel. నేను ఈరోజు మా అక్క అంటే మా కజిన్ అనమాట, మా పెద్దమ్మ గారు అమ్మాయి ఎంతో ప్రేమతో నా కోసం వీడియో చేసి నువ్వు పోస్ట్ చెయ్యి అని చెప్పి నాకు పంపించింది అనమాట. తన మాటల్లోనే ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలి, చేసే విధానం అంతా కూడా మీరు చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను జ్యోతి శేఖర్. ఈరోజు మీకు ఉసిరికాయలతో ఫ్రెష్ పచ్చడి, అంటే పికిల్ కాకుండా మన పాతకాలంలో రోటి పచ్చడి చేసుకునేవారు కదా, అలాగా రోటి పచ్చడిలాగే మిక్సీలో చేయడం చెప్తున్నాను. అంటే ఇది ఫ్రెష్ పచ్చడిని అప్పటికప్పుడు అక్కర్లేదు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒక పది రోజులు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఉసిరికాయలు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అరౌండ్ తీసుకుని, అంటే అర కేజీలో ఒక డజన్ కాయలు వేరే ఊరబెట్టుకున్నాను. సో ఇవి ఇలా కట్ చేసుకుని నూనెలో వేసుకుని దోరగా, అంటే ఇలాగ జస్ట్ పచ్చిపోయేలాగా, మరీ మాడకుండా జస్ట్ ఇలాగ దోరగా వేయించి ఒక పది నిమిషాలు పావు గంట అంటే సిమ్లో పెట్టి వేయించుకుని ఇలా పెట్టుకున్నాను. ఆ వేడి నూనెలోనే ఆపేసాక మూడు పచ్చిమిరపకాయలు జస్ట్ అలా ఒకసారి మగ్గపెట్టా. అంటే ఈ మీకు తెలుసు కదా బజ్జీల్లో అది వేస్తారు, అంటే వేయించిన, అంటే జస్ట్ కొంచెం వేయించిన పచ్చిమిరపకాయలు ఫ్లేవర్ బాగుంటుంది అందుకుని. దాని మీద సరిపడా పసుపు పసుపును ఉప్పు వేసి ఉంచా వేడి మీద, అది కలుస్తుంది. కొంచెం మెంతి పొడి, జస్ట్ ఒక చిటిక కన్నా ఎక్కువ మెంతి పొడి వేసి ఒక పది నిమిషాలు ఉంచాను. ఇప్పుడు చల్లారిపోయింది. ఈ ముక్కలకి ఒక ఎయిట్ మీడియం ఎండుమిరపకాయలు వేయించుకున్నాను. ఒక చిన్న ఒక మీడియం సైజు కొత్తిమీర రెడీ చేసుకున్నాను. పోపుకి జస్ట్ కొంచెం ఆవాలు ఇంగువ పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వేయించిన ముక్కలు ముందు ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. అవి ముక్కలు ఒక్కటే విడిగా గ్రైండ్ చేసి తీసుకుని అప్పుడు మిరపకాయలు అవి గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్కల్లో మిరపకాయలు అవి వేసేస్తే సరిగ్గా. ఉసిరికాయ ముక్కలు ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. అంటే ఎట్టి పరిస్థితుల్లో దీనికి నీరు తగలకూడదు, అందుకే మనం దోరగా వేయించుకుని ఉప్పు వేసి చల్లారి పెట్టుకుంటే మీకు ఇలా సాఫ్ట్గా నలిగిపోతుంది. ఇప్పుడేమో ఆ మిరపకాయలు ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఈ ఉసిరికాయ ముద్ద వేసేసి మనం ఇందాక పచ్చిమిరపకాయలు దోరగా వేయించి మూడు మిరపకాయలు పెట్టుకున్నా కదండి, ఇవి కూడా ఇందులో వేసేసి తర్వాత ఈ ఉంచుకున్న మనం కడిగి ఉంచుకున్న కొత్తిమీరలో సగము వేస్తాను, సగం కన్నా ఎక్కువ వేసి తర్వాత ఈ పోపు కూడా, ఈ ఆవాలు ఇంగువ ఉన్న పోపు కూడా వేసేసి మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఇవన్నీ కలిసి ఇలాగా గ్రైండ్ చేయాలి. అంటే కొత్తిమీర మరీ మెత్తగా నలిగిపోకూడదు, పచ్చిమిరపకాయలు ఎక్కువ నలగకూడదు, అలాగే ఆవాలు కూడా జస్ట్ ఇవన్నీ కలిసేలాగా.
చూసారు కదండి, మా అక్క ఎంతో వివరంగా క్లియర్ కట్గా అంత మీకు ప్రాసెస్ అంతా చెప్పింది. నాకన్నా బాగా తనే డబ్బింగ్ చెప్పింది అనిపించింది. అందుకే నేను ఆ డబ్బింగ్ నేమ్ డిలీట్ చేయకుండా సేమ్ యాజ్ it ఈస్గా కొంచెం ఎడిటింగ్ మాత్రం చేసి పోస్ట్ చేశాను. ఈ వీడియో తనంత కష్టపడి చేసినందుకు తప్పకుండా మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను.
పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని ఈ బౌల్లోకి తీసుకుని కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాం కదండి, అదేమో లైట్గా కట్ చేసి అలా జల్లాను. ఎందుకంటే మంచి సువాసన కూడా రావాలి కదండి పచ్చడికి రుచితో పాటు. తర్వాత కొన్ని ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు వేరే కడిగేసి సన్నగా ఉన్న వేరే ఏరి కడిగి ఉంచుకున్నా, అవి ఇలా హాఫ్ కట్ చేశాను. అంటే పూర్తిగా కట్ చేసేయకుండా, అంటే మళ్ళీ కారం పెరగకూడదు కదండి, జస్ట్ ఇలా కట్ చేసి వాటిని ఈ నోరూరించే ఈ పచ్చడిలో వాటి నుంచోబెట్టా. అవి ఏంటంటే ఒకటి రెండు రోజులకి ఊరి ఈ పచ్చడికి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తాయన్నమాట. అది నా ప్లాను. సో మీకు నచ్చిందా అండి నా ఉసిరికాయ రోటి పచ్చడి? మరి ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి. ఇంకా వేరే అదరు అక్కర్లేదు, మొత్తం అన్నం ఈ పచ్చడితో తినేస్తారు. కావలిస్తే కొంచెం పెరుగు అన్నం తినండి. ఓకేనా? Bye friends.